అందరికీ నా నమస్సులండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అందంగా, ఆనందంగా, ఆరోగ్యంగా జీవితాన్ని ఆస్వాదించడానికి అమ్మ నాన్న ఆశీస్సులతో Sri Prabha ఛానల్కు స్వాగతం అండి. మేము బాగుండాలని, మీరు అంతకన్నా బాగుండాలని ఆ భగవంతుని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తూ ఈ రోజు వీడియో ప్రారంభించుకుందామండి. మొదటిసారిగా నా వీడియో చూస్తున్న వారు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నా వీడియోస్ ప్రతిరోజు మీకు వచ్చేస్తాయండి. అలాగే వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈరోజు మనం ఒక హోటల్ దగ్గరకు వచ్చేసాం అనమాట అండి. Vamsikrishna deluxe mess and tiffins అనమాట. ఉదయం ఈవినింగ్ రెండు పూట్ల ఉంటుంది. గుంటూరు అండి, జేకేసీ కాలేజీ రోడ్డులోనే ఉంటుందన్నమాట. ఓకేనా? ఇక్కడ రుచులు ఎలా ఉంటాయో, క్వాలిటీ ఎలా ఉంటుందో, అలాగే టేస్ట్ మరి రేట్స్ ఎలా ఉంటాయో మొత్తం కూడా క్యాచ్ చేసేద్దాము. ఓకేనా? వచ్చేసేయండి, మరి లోపలికి వెళ్ళిపోయి చూద్దాం. ఇదిగోండి, లోపలికి వచ్చేసేద్దాము. ఇదిగోండి, పదార్థాలు ఇక్కడ ఉన్నాయి అన్నమాట. ఇవి పునుగులా?
పునుగులు మేడం.
పునుగులు.
బజ్జీ, గారె.
మైసూర్ బజ్జీ, గారె.
మైసూరు బజ్జీ, గారె.
Okay okay.
కొబ్బరి చట్నీ, అల్లం చట్నీ.
ఆహా, ఓకే.
ఇడ్లీ.
ఇడ్లీ చూపిస్తానండి, ఒక్క నిమిషం.
ఇడ్లీ
ఇదిగోండి, ఇడ్లీ వచ్చేసి ఈ విధంగా ఉన్నాయి. ఇదేమో కర్రీనా?
పూరి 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 కూర.
పూరి కర్రీ. ఇదేమో పల్లీ చట్నీ. ఓకే.
అదే అల్లం అల్లం.
ఇదేమో అల్లపు చట్నీ. Okay okay. ఈ పదార్థాల వరకు ఇంతవరకు ఉన్నాయండి. చూశారు కదా. ఇక మనం దోశల దగ్గరికి వెళ్దాము. దోశలు వేస్తున్నారు. ఏం దోశ వేస్తున్నావమ్మా? ఎగ్ దోశ వేస్తున్నావు. ఓకే. అక్కడ వచ్చేసేమో పూరి తయారు చేస్తున్నాడు. ఇగోండి, ఇవన్నీ తరిగి పెట్టేసుకున్నారు. పల్లీలు, అల్లం తరుగు, అలాగే క్యారెట్, పచ్చిమిర్చి, కారం, నల్ల కారం అంటాం కదా, అలాగే కొబ్బరి, ఇదేమో ఇది ఉల్లిపాయ, కొత్తిమీర, ఇదేమో మసాలాకి పొటాటో. ఇదిగోండి నెయ్యి వచ్చేసేసి, ఇది కొబ్బరి కారపొడి, ఇదేమో ఉప్మానండి. ఇది నెల్లూరు నెయ్యి కారం తయారు చేసి పెట్టుకున్నారు. ఇలా పెట్టేసుకున్నారు.
నెయ్యి మేడం, క్వాలిటీ మాత్రం నెంబర్ 1.
Okay okay. Puri తయారు చేశారు. చూసారా పూరి ఎంత పెద్దదో, గుమగుమలాడుతుంది.
పెద్ద మాట
ఓకే
వంశీకృష్ణ గారు.
ఓకే, చూసారా వంశీ కృష్ణ మెస్ అండ్ టిఫిన్స్ సైజులు కానీ అలాగే క్వాలిటీ కానీ రాజీ పడే పనే లేదు, బాగుంటాయి అన్నమాట. టేస్ట్కి టేస్ట్ ఫిదా కావాల్సిందే ఈ రుచులకి, ఈ కమ్మదనాలకి ఏరియా మొత్తం వస్తారండి ఇక్కడికి. ఇక్కడికి వచ్చేసి చపాతీలు పూరీలు అవి తయారు చేస్తున్నారు. ఇక్కడ ఇలా పెట్టేస్తున్నారు. ఓకే, పెసర దోశ వేస్తున్నారు.
అసలు రోజు చేస్తున్నారు మేడం, ఉదయం వచ్చింది గారు.
ఇదిగోండి పెసర దోశ, అల్లం తరుగు, పల్లీలు, పచ్చిమిరపకాయలు, కొత్తిమీర అన్నీ వేశారు. క్యారెట్ తురుము, చక్కగా సైజులు చూసారా, పెద్ద పెద్ద సైజుల్లో గుమగుమలాడుతుంది పెసర దోశ. చూడటానికి కన్నుల విందు చేస్తుందండి, రుచిగా కమ్మదనానికి. చూసారా మన వాల్ పోస్టర్లో లాగే ఉన్నది. సాంబారా అమ్మా ఇవి?
సాంబార్.
సాంబార్. ఓకే, ఇలా సర్వ్ చేస్తున్నారు ప్లేట్స్లో. ఓకే, అరిటాకు మెయింటైన్ చేస్తున్నారండి చక్కగా. ప్లేట్స్ పెద్ద పెద్ద ప్లేట్స్ అన్నమాట. ఇదిగోండి మనం లోపలికి ప్రవేశించేటప్పుడు ఇలా ఉంటుందన్నమాట. లోపల కూర్చొని తినటానికి వెసులుబాటుతో ఉన్నదన్నమాట. మీల్స్ కానీ టిఫిన్స్ కానీ ఇలా చేయొచ్చు. ఇలా ఎలా ఉంటాయి నాన్న ఇక్కడ వంశీకృష్ణలో టిఫిన్స్ కానీ మీల్స్ కానీ ఎలా ఉంటాయి? ఏం తింటున్నావు?
సాంబార్
సాంబార్ ఇడ్లీ. ఎలా ఉంది నాన్న సాంబార్ ఇడ్లీ?
చాలా బాగుంది.
చాలా బాగుందా? ఓకే, మన ఇంట్లో అమ్మ తయారు చేసినట్లుగా ఉన్నదా, హోటల్లో తిన్నట్లే ఉన్నదా?
అంటే నేను ఫస్ట్ టైం ఇక్కడికి రావడం, కానీ నాకైతే చాలా బాగా అనిపించింది.
ఓకే, చాలా బాగుంది, రుచిగా బాగుంది, నెయ్యితోటి ఫ్లేవర్ తోటి మంచిగా బాగుంది. ఓకే, ఎంజాయ్ చేయి నాన్న.
భారత.
పెసర దోశలు గుమగుమలాడుతున్నాయండి. ప్లేట్స్ భారీగా ఫుల్గా ఉన్నాయి, చూసారా ఎలా ఉన్నాయి.
ఆ సార్ చెప్పింది.
ఇదిగోండి చూసారా? అలాగే ఇదిగో టోపీ దోశ అరేంజ్ చేసి ఇక్కడ పెట్టేశారు చక్కగా.
నీకు రెండు ఉన్నాయా?
ఇదిగోండి ఇడ్లీ కూడా చూసారా, పెద్ద పెద్ద ఇడ్లీ తయారయ్యి. దోశలు మాత్రం బాగా సేల్ అవుతున్నాయి, బాగా పోతున్నాయి. పూరి చేస్తున్నారు అక్కడ, పూరి దగ్గరికి వెళ్ళిపోదామండి. పూరి గుమగుమలాడుతుంది. సైజులు చూసారా, పెద్ద పెద్ద సైజులతో ఎలా ఉన్నాయో. రేట్స్ రీజనబుల్ రేట్స్ అండి. క్వాలిటీ మెయింటైన్ చేస్తారు బాగా. ఆఫ్టర్నూన్ మా మీల్స్ కూడా ఉన్నదండి, మధ్యాహ్నం మీల్స్ కూడా ఉన్నది.
మీల్స్ హైలైట్, మీల్స్ బాగా, మీల్స్ కర్రీస్ బాగా బాగా అమ్ముడుపోతాయి.
అమ్మ మీల్స్ ఉన్నది, బాగుంటాయి. సాయంకాలం కూడా ఉన్నది, బాగా అమ్ముడు పోతాయి.
టిఫిన్ కొత్తగా పెట్టారు.
కస్టమర్స్ క్రౌడ్గా వస్తారు, బాగా పిచ్చి పిచ్చిగా వస్తారండి.
Set dosa plate, set dosa.
పిండి అది మీరే పట్టిస్తారా ఓన్గానే? కారము, ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు, కొత్తిమీరతోటి సూపర్ సూపర్ అండి. ఎగ్ దోశ
మరి సింగిల్ ఎక్కేగా?
గుమగుమల యొక్క టేస్ట్ మాత్రం అదుర్స్ అనమాట. క్వాలిటీ బాగా మెయింటైన్ చేస్తారు. రేట్స్ రీజనబుల్ రేట్స్ అనమాట. వెయిటింగ్ అనమాట. ఇద్దరు కూడా భార్యాభర్తలు అనమాట. వాళ్ళిద్దరూ చక్కగా సప్లై చేస్తూ ఉంటారు. ఇదిగోండి దోశ క్వాలిటీకి కానీ అలాగే సైజులకు కానీ రాజీ పడే పని లేదండి. ఫుల్గా కలర్ఫుల్గా ఉంటాయి, నిండుగా ఉంటుందన్నమాట. ఊతప్పం,
సెట్ సెట్
ఎగ్ దోశ. ఆహా, సెట్ ఎగ్ దోశ రెడీ అయిపోయింది. గుమగుమలాడే ఎగ్ దోశ చూసారా?
నెయ్యి అమ్మా. ఓకే. ఇక్కడ ఇడ్లీ తీసుకున్నారు. చూసారా సైజులు కానీ పెద్ద పెద్ద సైజులు మన ఇంట్లో తయారు చేసినట్లుగానే ఉంటాయండి ఇక్కడ వంశీకృష్ణ టిఫిన్స్ అండ్ మీల్స్లో. క్వాలిటీ బాగుంటుందండి. కస్టమర్స్ క్రౌడ్గా వస్తారు బాగా, రేట్స్ అనేవి తక్కువ. బాగా ఓకే అయిపోయిందండి. ఈ బోండాలు ఇప్పుడే రెడీ తయారు చేసేసారు. మనం ఇప్పుడు మీల్స్ దగ్గరికి వెళ్ళాం కదా, వచ్చేసరికి తయారు చేసేసారు. వేడి వేడి బోండాలు చూసారా, మైసూర్ బజ్జీలు గుమగుమలాడిపోతున్నాయి. సైజులు కానీ అలాగే క్వాలిటీ కానీ చాలా బాగుంటుందండి. ఇదిగోండి చక్కగా పెద్ద పెద్ద ప్లేట్స్, అలాగే అరిటాకు, బాగా అరిటాకు ఆరోగ్యానికి మంచిది కదా అరిటాకు. అలాగే ఇడ్లీ ఒకటి, గారె, పునుగు, మైసూర్ బజ్జీ, 3 చట్నీలు ఇచ్చారు. దీంట్లో ఇంకో చట్నీ ఉందండి, మా వారు వేసుకోలేదు. ఇది పల్లీల చట్నీ అనమాట. సాంబార్ తోటి ఇలా ఉంటుంది. మనకి సప్లైర్స్ వచ్చేసి చక్కగా ఇస్తారనమాట. మనకి వచ్చేసి ప్రతిరోజు విందు భోజనేనండి. సూపరే సూపర్. ముందు ఇడ్లీ టేస్ట్ చేద్దాం. ఎంత మెత్తగా మృదువుగా దూదులా ఉన్నాయి అసలు, చూస్తుంటేనే మంచి ఫ్లేవర్ వస్తుందన్నమాట. మంచి మినపు ఫ్లేవర్ వస్తుంది. రవ్వ అనేది తగలట్లా, కరుసుకోవటంలా పళ్ళకు కూడా. ఇక మనం జారిపోతుంది నోట్లో పెట్టేసుకుంటే, మెత్తగా మృదువుగా జారిపోతుంది. సాంబార్లో టేస్ట్ చేద్దాం.
అది అద్భుతం, అమృతమే. చిక్కగా మంచి రుచితోటి, ఆ ధనియాలు జీలకర్ర ఫ్లేవర్ తోటి, చిక్కదనంతో సాంబారు, లైట్గా బెల్లం కొంచెం లైట్గా కనపడి కనపడ్డట్టుగా రుచి అమృతం.
ఏంది ఒట్టి సాంబార్ తాగుతున్నావు?
సూపర్, అసలు అంత కమ్మగా ఉంది, బాగుంది.
అది సాంబార్ అంటే అట్లా ఉంటుంది అన్నమాట.
సాంబార్ అంటే అంత. ఇదిగోండి గారె కూడా మన ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, అలాగే కొత్తిమీర బాగా అల్లంతో దట్టంగా చూసారా, లోపల కూడా చక్కగా బాగుంది. ఈ ఫ్లేవర్ అల్లపు చట్నీ కానీ పల్లీల చట్నీ కానీ సూపర్ అండి. అమృతమే, మాటల్లో అంత కమ్మగా రుచిగా బాగుంది. ఇదిగోండి ఇది టమాటా పచ్చిమిరకాయల చట్నీలా ఉంది, బాగుంది. రోటి పచ్చడిలా ఉంది. ఏమంటారు, రోట్లో నూరుతాం కదండి, ఆ నూరుడు పచ్చడిలాగా ఉంది, అమృతమే. ఫిదా కావాల్సిందేనండి రుచులకి. పునుగు అనమాట. పునుగు సైజు కూడా చూసారా, కరకరలాడుతుంది, చూస్తుంటేనే క్రంచిగా ఉంది బాగా. లోపల భాగం అంతా చక్కగా ఉడికిపోయిందండి. లోపల కూడా నైస్గా ఉడికిపోయింది. ఎప్పుడైనా పునుగు కానీ మైసూర్ బజ్జీ కానీ చక్కగా ఉడికిపోతేనే ఆ టేస్ట్ అనేది, ఆ రుచి అనేది ఎక్కువ పెరుగుతుంది అన్నమాట. చట్నీ కూడా తినే కొద్దీ తినాలనిపిస్తుంది, మరింత మరింత అద్దుకొని తినాలనిపిస్తుంది. ఏదైనా ఐటమ్స్ బాగుండి చట్నీ బాగాలేకపోతే తిన్నా వేస్ట్, బాగుండదు. చట్నీ బాగుండాలి, పదార్థాలు బాగుండాలండి, అప్పుడే ఆ రుచి అనేది మరింత ఎక్కువ పెరుగుతుంది. ఉనికి మాత్రం సూపర్ అండి. టిఫిన్ మాత్రం బాగా ఎంజాయ్ చేస్తున్నాము.
వినపడుతుందా? కరకరలాడితేనే పునుగు అనేది రుచి. ఏ పదార్థానికి ఆ పదార్థం అనేది మనం ఫస్ట్ నుంచి మనం చెప్పుకుంటాం కదా, అలా రుచిగా టేస్ట్గా ఉంటేనే తినే అలవాటు మనకి ఫస్ట్ నుంచి కూడా. పూర్వకాలం రుచులుగానే అనిపిస్తుందండి, మళ్ళీ మనం ఇంట్లో తయారు చేసుకున్న రుచులాగా. ఇదిగోండి అలా చూసారా, మైసూర్ బజ్జీ కూడా బోండా కూడా చక్కగా మెత్తగా మృదువుగా ఉన్నది, బూదులా ఉంది. ఇలా తుంచితే అలా వస్తుంది. అసలుకి లోపల కూడా మొత్తం ఉడికిపోయిందండి అది కూడా. ఇదిగోండి వేసే పదార్థాలు వేస్తుంటే ఆ రుచి అనేది మరింత ఎక్కువ అవుతుందండి. పెరుగు బాగా వేశారు, మంచి ఫ్లేవర్ వస్తుంది మైసూర్ బజ్జీ అమృతం ఉంది. పసిపిల్లల దగ్గర నుంచి చిన్న వాళ్ళ దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా మెత్తగా లాగించేసేస్తారండి పునుగు బజ్జీలు కానీ పునుగు కానీ. సూపర్. ప్రతి పదార్థం కూడా కమ్మగా అమృతమే. మంచిగా ఎంజాయ్ చేస్తూ ఆస్వాదిస్తూ తినచ్చు. శంకర విలాస్ హోటల్ని మరిపించేలా ఉంటుందండి ఈ వంశీకృష్ణ టిఫిన్స్ అండ్ మీల్స్లో కూడా సూపరే సూపర్. ప్రతి వాళ్ళు తప్పకుండా విజిట్ చేయండి. ఒక్కసారి విజిట్ చేస్తే మీకు ఈ రుచులు అనేవి అర్థమవుతాయి, కమ్మదనాలు అనేవి అర్థమవుతాయి. రేట్స్ చాలా రీజనబుల్ రేట్స్ అండి, తక్కువ అన్నమాట. బాబు నేను మాట్లాడనండి, మీరే మాట్లాడండి, మీరే అన్నాడు. ఈ విధంగా తింటూ ఉంటే కాలమే తెలియదు, పదార్థాలు ఈ విధంగా పోతూ ఉంటాయి. సూపర్ అండి. ఓకే, తినేస్తాం, ఎంజాయ్ చేస్తాం అండి. పెసర దోశ అన్నమాట. చక్కగా చూసారా ఎలా ఉందో, రోస్ట్గా మన వాల్ పోస్టర్లో మాదిరిగానే ఉంది. సైజులు మాత్రం రాజీ పడేలాగా చూసారా. క్యారెట్, అల్లము, అలాగే ఆనియన్స్, పచ్చిమిర్చి ఈ విధంగా చక్కగా ఉంది. ఆయిల్ తక్కువగా వేయించుకొని చక్కగా వేయించుకున్నాను. రీజనబుల్ రేట్స్ అండి, బాగా క్వాలిటీ మెయింటైన్ చేస్తారు. నేను నెయ్యితోటి వేయించుకున్నాను అనమాట దోశ అనేది, నూనె కాకుండా. మాటలు కరకరలాడుతూ మెత్తగా బాగుంది, మంచిగా ఫ్లేవర్ వస్తుంది.
ప్రతి పదార్థం కూడా ఎంత రుచిగా కమ్మగా ఉందండి. చట్నీలు ఎంత బాగున్నాయో, దోశ ఎలా ఉందో, ఇడ్లీ కానీ ప్రతిదీ కూడా వంక పెట్టడానికి లేదు. మంచి ఫ్లేవరు, కరకరలాడుతుంది. క్వాలిటీ మెయింటైన్ చేస్తారు. క్వాంటిటీ కూడా చూస్తారు, పెద్ద పెద్ద సైజులు. జీలకర్ర కూడా ఫ్లేవర్, జీలకర్ర కూడా వేస్తారు. పంటి కింద పడ్డే కమ్మగా ఉంది. చట్నీలు కానీ ప్రతిదీ కూడా వెన్నపూసల నోట్లో పెట్టుకుంటే కరిగిపోతుంది. ప్రతి వాళ్ళు తప్పకుండా విజిట్ చేయండి, ఓకేనా? జేకేసీ కాలేజీ రోడ్లోనే ఉంటుంది ఈ టిఫిన్ సెంటర్, వంశీకృష్ణ టిఫిన్స్. మన శంకర విలాసం హోటల్ ఎలా ఉంటుందో ఈ సెంటర్లో అలా ఉంటుంది. ఈ ఏరియా వాసులు మొత్తం కూడా ఇక్కడికి వచ్చి చక్కగా జేకేసీ కాలేజీ పక్కనే కాబట్టి మొత్తం కూడా ఆల్మోస్ట్ అందరూ వచ్చేసి తప్పకుండా తినేసేస్తారు, ఆస్వాదిస్తారు. ఈ టేస్ట్ రుచులు కమ్మదనం. చక్కగా సిట్టింగ్ ఉంది, సప్లై ఇస్తున్నారు. మధ్యాహ్నం మీల్స్, మళ్ళీ ఈవినింగ్ చపాతీ పరోటా. ఎందులో రాజీ పడాల్సిన అవసరమే లేదండి. ప్రతిదీ 100 100 ప్యూర్ క్వాలిటీ. తింటే ఇలాంటి టిఫిన్స్ ఇలాంటి హోటల్స్లో తిని ఎంజాయ్ చేయాలి. అంత బాగున్నాయి, సూపర్.
ఈ రోజుటి వీడియోలో ఓన్లీ టిఫిన్ సెక్షన్ వరకు ఈ వీడియోలో అప్లోడ్ చేస్తున్నానండి. రేపటి వీడియోలో మా వారు టిఫిన్ చేసే విధానం, అలాగే మెస్ గురించి, కర్రీస్ గురించి, ఆహారశాల, భోజనం అంతా కూడాను రేపటి వీడియోలో అప్లోడ్ చేస్తున్నానండి. వీడియో లెంగ్త్ పెరుగుతుందని చెప్పేసి ఇంతటితో స్టాప్ చేశాను. ఇక రేపటి వీడియోలో కలుసుకుందామండి. అంతవరకు సెలవు. నమస్తేనండి.